హలో ఎవ్రీవన్, మోరల్ మ్యాజిక్ ఛానల్కి స్వాగతం. ఒక పచ్చని అరణ్యంలో జింక, తాబేలు, ఎలుక, కాకి నలుగురు మంచి స్నేహితులుగా ఒకటే కుటుంబంలా కలిసి ఉండేవారు. ఒకరోజు జింక అడవిలో తిరుగుతూ ఉండగా వలలో చిక్కుకుంటుంది. కానీ భయపడలేదు. ఎలుక అది చూసి వెంటనే తన పళ్ళతో వలను కొరికివేసింది. తాబేలు నెమ్మదిగా దగ్గరికి వచ్చింది. ఇంతలో వేటగాడు అక్కడికి వచ్చాడు. అది చూసి వెంటనే జింక పారిపోయింది. ఎలుక పొదల్లోకి వెళ్ళిపోయింది. కాకి ఆకాశంలోకి ఎగిరిపోయింది. కానీ నెమ్మదిగా నడుస్తున్న తాబేలు వేటగాడికి చిక్కింది. వెంటనే తాడుతో తనని బంధిస్తాడు. అది గమనించిన స్నేహితులు ఎలుక, జింక, కాకి కలిసి తాబేలును ఎలా కాపాడాలో ఉపాయం ఆలోచించాయి. వెంటనే జింక, కాకి కలిసి వేటగాడికి ఎదురుపడి తమ వెంట పరిగెత్తేలా వేటగాడి దృష్టిని మారుస్తాయి. అప్పుడు ఎలుక తాడును కొరికిన వెంటనే తాబేలు పొదల్లోకి వెళ్ళిపోతుంది. అలా స్నేహితులందరూ కలిసి చాకచక్యంగా అపాయం నుండి బయటపడతారు. అలా ఒక చెట్టు నీడలో నలుగురు మిత్రులు కలిసి జరిగింది తలుచుకొని మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉంటారు. వీరి స్నేహం ఎప్పటికీ నిలిచిపోయేంత బలమైనది. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఆపద సమయంలో, కష్ట సమయంలో మనకు తోడుగా నిలిచిన వారే నిజమైన స్నేహితులు. మరిన్ని మంచి కథల కోసం మన మోరల్ మ్యాజిక్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమ మా కథలకి బలం. సపోర్ట్ చేస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు.